Karthika Deepam Bombay భోజన హోటల్లో ఉన్న కార్తిక్ ఆ ఓనర్ని చాలా బతిమిలాడతాడు. కానీ అతడు కుదరదంటే కుదరదని చెప్పేస్తాడు. ఇంతలో ఆ హోటల్లో పనిచేసే పనివాడు అన్ని పనులు నేనే చేసుకోవాలి అంటూ విసుక్కుంటూ కసురుకుంటూ ఉండగా ఓనర్ పనోళ్ళు దొరకాలి కదరా అంటాడు. ఇక వెంటనే కార్తిక్ ఆ పనేదో నేను చేస్తాను అని చెప్పి ఓనర్ని ఒప్పిస్తాడు. పని అంటే ప్లేట్స్ ఎత్తాలి, క్లీన్ చేయాలి, ప్లేట్స్ కడగాలి, కూరగాయలు కట్ చేయాలి అంటాడు. సరేనంటాడు కార్తిక్. కానీ నాకు ముందు ఓ ప్లేట్ మీల్స్ కావాలి అని తీసుకుంటాడు. ఇక దాన్ని స్కూల్కి తీసుకుని వెళ్తాడు. అప్పటికి పిల్లలు ఆకలి తట్టుకోలేక కుళాయి నీళ్లు తాగుతుంటే అది చూసిన కార్తిక్ మరింత కుమిలిపోతాడు. పిల్లల్ని పిలిచి అన్నం తినిపిస్తాడు. నాన్న, మీకు డబ్బులు ఎక్కడివి, ఎక్కడ కొన్నారు, ఇలా ప్రశ్నలు వేస్తే కార్తిక్ మాట మారుస్తాడు. మరోవైపు హిమ శౌర్య ఇద్దరు నాన్న నీకు ఆకలిగా ఉంది కదా తిను అంటూ తినిపించడంతో కాస్త ఎమోషనల్ సీన్ పండుతుంది. ఇక ఇదిలా ఉండగా దీప అదే బొంబాయి భోజన హోటల్కి బాబుని వీపుకు కట్టుకుని జంతికలు అమ్మడానికి వెళ్తుంది. తిని చూడండి సార్, నచ్చితే డబ్బులు ఇవ్వండి అంటూ తను చేసిన పిండి వంటలను హోటల్ ఓనర్కి రుచి చూడమని ఇస్తుంది. ఇక అవి తిన్న అతడు, అమ్మ చాలా రుచిగా ఉన్నాయి, బాబుని ఎత్తుకుని ఉన్నావు, కూర్చోమ్మా, వాటర్ తాగు అని మర్యాదగా మాట్లాడతాడు. దాంతో దీప కూర్చొని వాటర్ తాగుతూ ఉంటుంది. ఇంతలో కాస్త దూరం నుంచి కార్తిక్ పని చేయడానికి ఆ హోటల్కి రావడం చూపిస్తారు డైరెక్టర్. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుందా అని అనుకునేలోపే, అమ్మ మీరు పిండి వంటలు చాలా బాగా చేశారంటే వంట కూడా బాగానే చేస్తారని నాకు అనిపిస్తుంది. మిమ్మల్ని చూస్తుంటే కష్టాల్లో ఉన్నట్లు అర్థమవుతోందమ్మా, మీకు పని ఇస్తాను, మా హోటల్లో వంట చేస్తారా అంటాడు ఆ పెద్దాయన. దాంతో దీప చాలా సంతోషంగా, పని ఇస్తానంటే కాదంటానా అండి, చాలా సంతోషం, మీరు ఎప్పుడు పనిలో చేరమంటే అప్పుడే చేరతాను, కాకుంటే నేను ఇక్కడ పని చేస్తున్నట్లు ఆ రుద్రానికి తెలియకుండా ఉంటే చాలు అని అంటుంది. దాంతో ఆ పెద్దాయన, అమ్మ రుద్రాని మిమ్మల్ని ఇబ్బంది పెట్టింది, నన్ను ఇబ్బంది పెట్టాలని చూసింది, నేను లొంగలేదు, ఆవిడ అంటే మాకు పడదు, మీరు కంగారు పడాల్సిన పని లేదు అంటాడు. ఇక దాంతో దీప బయలుదేరుతుంది. అయితే ఎదురుగా కార్తిక్ వస్తూ ఉంటాడు. ఏంట్రా ఇందాక వచ్చిన అతను మీల్స్ తీసుకుని వెళ్ళాడు, పనికి వస్తానని చెప్పాడు అంటాడు ఓనర్. సరిగ్గా కార్తిక్ రావడం చూసిన ఆ పనివాడు కార్తిక్ని పక్కకు లాగి, ఏందయ్యా ఇంత లేటు, రా కూరగాయలు తరుగు అంటూ పని అప్పగిస్తాడు. హోటల్కి అటువైపు కార్తిక్, ఇటువైపు దీప ఉండడంతో ఒకరిని ఒకరు చూసుకోరు. ఇక దీప ఇంటికి వచ్చేసరికి శౌర్య హిమలని రుద్రాన్ని ముద్దు చేస్తూ ప్రేమగా మాట్లాడే ప్రయత్నం చేస్తుంది. కానీ పిల్లలు మాత్రం రుద్రాని అంటే భయపడుతూ ఏడుస్తూ ఉంటారు. దీప వెళ్ళి రుద్రాని గారు అని అరిచి పిల్లల జోలికి రావద్దని వార్నింగ్ ఇస్తుంది. ఇక మరోవైపు సౌందర్య ఆనందరావులు భారతి చెప్పినట్లే ప్రకృతి వైద్యశాలకు వెళ్లేందుకు బయలుదేరతారు. శ్రావ్య ఆదిత్యలకు జాగ్రత్తలు చెప్పి బ్యాగ్స్ తీసుకుని బయటికి నడుస్తారు.
సరిగ్గా అప్పుడే మోనిత కారు సౌందర్య ఇంటి ముందు ఆగుతుంది. వాళ్ళంతా బయటికి రావడం చూసి కారు వెనక్కి తీసుకుంటుంది. ఏంటి వీళ్ళంతా ఎక్కడికి వెళ్తున్నారు? బహుశా కార్తీక్ సమాచారం ఏదైనా తెలిసిందా అని మనసులో అనుకుంటుంది. బహుశా సౌందర్య వాళ్ళని ఫాలో చేస్తుందేమో చూడాలి. ఇక రేపటి ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Please do subscribe, like and share.